అందరికీ నమస్కారం. Welcome to S R K news. పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసమే వైసీపీ ఏర్పడిందని మాజీ ఎమ్మెల్యే కొవ్వూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ తలారి వెంకట్రావు అన్నారు. బుధవారం కొవ్వూరు పదిహేనవ వైసీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కొవ్వూరు ఇన్ఛార్జ్ తలారి వెంకట్రావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి పార్టీ శ్రేణులు భారీగా తరలివచ్చారు. కార్యాలయంలో పార్టీ జెండాను ఎగరవేసి కేక్ కట్ చేశారు. స్వీట్లు పంచుకుంటూ ఒకరినొకరు శుభాకాంక్షలు చెప్పుకున్నారు. తలారి వెంకట్రావు మాట్లాడుతూ ఫీజు రియంబర్స్మెంట్ బకాయి రిలీజ్ చేయాలని, వెంటనే నిరుద్యోగ భృతి పథకాన్ని అమలు చేయాలని, కొత్త మెడికల్ కాలేజీకి ప్రైవేటీకరణ చర్య ఆపాలని కోరారు. అనంతరం నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీగా బయలుదేరి రాజమండ్రి కలెక్టరేట్ వద్దకు వెళ్లారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు మాజీ ఎమ్మెల్సీ కోడూరి శివరామకృష్ణ, కంటమని రమేష్ బాబు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి తలారి వెంకట గారి నాయకత్వం, వర్ధిల్లాలి తలారి వెంకట గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, తలారి వెంకట గారి నాయకత్వం. నీకు
కొవ్వూరు పార్టీ ఆఫీసులో
వాయిస్ రివర్స్ వద్దాం చూసి.
ఇవాళ పదిహేను సంవత్సరాలు అవుతుంది మన పార్టీ ఆవిర్భవించి. వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఘనంగా నియోజకవర్గ హెడ్ క్వార్టర్లోను గ్రామ వాడవాడలు కూడా ఇవాళ ఎంతో ఘనంగా చేస్తున్నారు. ఎందుకంటే చాలామంది పార్టీలు పెడుతుంటారు, ఒక సంవత్సరం అయిపోయి దాన్ని విలీనం చేసేస్తారు, దాన్ని నడపలేని పరిస్థితి ఉంటారు. కానీ ఆ విధంగా కాకుండా మన యువ జగన్మోహన్ రెడ్డి గారు చక్కని రీతిలో ఈ పార్టీని పదిహేను సంవత్సరాల నుంచి చక్కని రీతి నడపడం, అంతేకాకుండా రెండు వేల పద్నాలుగులో పోటీ చేసినప్పటికీ ఓడిపోయినా పంతొమ్మిదిలో భారీ మెజార్టీతో అధికారం చేజిక్కించుకుని ఇచ్చిన వాగ్దానాల్ని వంద రోజులకి అమలుపరిచి సుమారుగా నాలుగు లక్షల యాభై వేల కోట్లని సంక్షేమ పథకాల ఇచ్చిన ధీరుడు దేశ చరిత్ర. ఇప్పటివరకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చిన బాబు ఏ రాజకీయ నాయకులు చేయలే, ఒక జగన్మోహన్ రెడ్డి ఒక్కడే చేయడం జరిగింది. దాంట్లో పేద బడుగు బలహీన వర్గాల్ని ఏ పార్టీ సంబంధం లేకుండా కులం లేదు, మతం లేదు, పార్టీ లేదని చెప్పుకుంటూ ప్రతిదీ చక్కని రీతిలో పేదలకి అన్ని విధాలా ఆదుకుంటూ కొరకు జగన్మోహన్ గారు కంకణ కొట్టుకుని చేసిన ముఖ్యమంత్రిగా ఒక గిన్నీస్ బుక్ రికార్డ్ రికార్డ్ అనమాట. ఇప్పటివరకు ఎవరూ చేయలేదు ఈ విధంగా జగన్మోహన్ గారు చేయడం జరిగింది. ఎందుకంటే పేదవాళ్ళు అన్ని కులాలు ఉంటారు, వాళ్ళు ఆదుకోవాలి అనే ఉద్దేశంతో చేసిన సంక్షేమ పథకాలు. కానీ వాళ్ళు మనం చూస్తున్నాం, ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారు వాగ్దానాలు ఇస్తాడు, అది నెరవేర్చడు. తూతీ మంత్రంగా అన్ని చేసేస్తున్న ఎలక్షన్లో ఎలక్షన్స్ చేస్తాడు. కానీ ఆ విధంగా కాకుండా చక్కని రీతిలో జగన్మోహన్ గారు చేయడం, దానికి వాళ్ళ చక్క దానికోసం మన కొవ్వూరు నియోజకవర్గంలో మన నాయకులు, కార్యకర్తలు, పెద్దలు, మన అందరి సమక్షంలో ఇవాళ ఈ కార్యక్రమం చేసుకో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో కూడా ఇంకా మన నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి స్థాయికి తీసుకుని మన పార్టీ ఇంకా ముందుకు తీసుకెళ్ళి చేయాలని మీ అందరి ఆధ్వర్యం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.
జై జగన్.
జై.